మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.
Nandyal railway స్టేషన్లో వాహనాల స్టాండులో వాహనాలు ఎండకు ప్రమాదం గురయ్యే అవకాశం, సెంటర్లు కరువు. నంద్యాల రైల్వే స్టేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సైకిల్ స్టాండులో వాహనాలకు ఎలాంటి నీడ లేకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు కానీ ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక రైల్వే స్టేషన్ వద్ద వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎండలు తీవ్రంగా ఉండడంతో ప్రజలు బయటకు రావాలన్న భయపడే తరుణంలో అక్కడ వాహనాల కోసం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాహనాలకు ఎటువంటి నీడ కూడా లేకపోవడంతో ప్రమాదం ఎప్పుడు జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంటుందని, మోటార్ బైక్లో పెట్రోలు, కార్లలో డీజిల్ ఉండటం వలన ఎండకు ప్రమాదం సంభవించే అవకాశం ఉందని, ఇప్పటికైనా పార్కింగ్ ఏర్పాటు చేసిన యాజమాన్యం చలవ పందిర్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్కింగ్ చేసిన వాహనదారులు మాట్లాడుతూ, నేను ఊరికి వెళ్తూ రైల్వే స్టేషన్ వద్ద ఉన్న సైకిల్ స్టాండులో నా వాహనాన్ని డబ్బులు చెల్లించి అక్కడ పార్కింగ్ చేయడం జరిగిందని, కానీ ఇక్కడ మాత్రం పార్కింగ్ చేసిన వాహనాలకు ఎలాంటి సౌకర్యాలు లేవని, కనీసం చలవ పందిర్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని, ఎండలు తీవ్రంగా ఉన్నాయని, వాహనాలలో పెట్రోల్ ఉండడం వలన ప్రమాదం జరిగే అవకాశం ఉందని, ఇప్పటికైనా డబ్బులు తీసుకోవడం కాదు, కనీసం వాహనాలకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని తెలిపారు.
జరగడం జరుగుతుంది.
డబ్బులు అయితే దొబ్బుతారు బాగా. ఉన్నాయి, ఏమీ లేదు. మనీ అయితే ఛార్జ్ చేస్తున్నారు కానీ ఏదైనా నీటిలో ఉంటే బాగుంటుంది కదా బండి. ఏదైనా డేంజర్, ఏదైనా ప్రాబ్లం వస్తే ఏంది పరిస్థితి? ఏదైనా పేరున ఏదైనా
సోలార్ పందిర్లు అయితే
అదే ఏదైనా మనకి నీడకి ఏదైనా ఉంటే పద్ధతిగా ఉంటుంది. ఏది లేకపోతే ఎలా ఉంటుంది?
ముందు ఎండలు,
ఎండలు ముందే ఘోరంగా ఉన్నాయి నంద్యాలలో.
పెట్రోల్.
బండ్లు ఏదైనా బ్లా పెట్రోల్ లీక్ ఏదైనా బ్లాస్ట్ అయింది అనుకో, జనాన్ని ఏం జరిగితే పెద్ద లాస్ వస్తుంది.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.